అత్యాధునిక ఆయుధాలు, హై టెక్నాలజీ మిసైల్స్, లేటెస్ట్ టెక్నాలజీతో కూడిన డ్రోన్స్ సహా ఇతర వెపన్స్ ను రక్షణ రంగంలో చేర్చుకుంటూ త్రివిధ దళాలను మరింత పటిష్టంగా మార్చుకుంటోంది భారత్. శత్రు దేశాల దాడులను తిప్పికొట్టడమే కాదు, తిరిగి వాటిపై దాడి చేసేందుకు కావాల్సిన ఆయుధ సంపత్తిని తమ అమ్ముల పొదిలో చేర్చుకుంటుంది భారత్.
ప్రస్తుత పరిస్థితులకు అనుగుణంగా భారత సైన్యం మరింతగా బలోపేతమవుతోంది. దేశ అమ్ముల పొదిలో అధునాతన ఆయుధాలను సమకూర్చుకుంటూ రక్షణ రంగాన్ని పటిష్టంగా మార్చుకుంటోంది. మన దేశ సరిహద్దుల్లోకి శత్రుదేశ సైన్యం ప్రవేశించాలంటేనే భయపడే పరిస్థితి ఉందంటే అతిశయోక్తి లేదు. చైనా, పాక్ కుట్రలు, కుయుక్తులను ఎప్పటికప్పుడు తిప్పికొడుతూనే ఉంది భారత సైన్యం. చైనా కవ్వింపు చర్యలు, పాక్ దాడులకు ఏమాత్రం భయపడేది లేదంటూ సరిహద్దుల వద్ద శత్రు సైన్యానికి ధీటైన సమాధానం చెబుతోంది భారత సైన్యం. ప్రపంచ దేశాల్లో ప్రస్తుత పరిస్థితులు ఎలా ఉన్నాయో అందరికీ తెలిసిందే. అందుకే ఆయా పరిస్థితులను నిశితంగా గమనిస్తున్న భారత్ దేశ రక్షణ విషయంలో మరింత అప్రమత్తంగా ఉంటోంది. మారుతున్న పరిస్థితులకు అనుగుణంగా దేశ సరిహద్దుల్లో భద్రతా దళాలను మోహరిస్తూ శత్రువులను తరిమికొట్టేందుకు ఎల్లప్పుడూ సిద్ధంగా ఉంటోంది. పొరుగున ఉన్న శత్రు దేశాలను ఎదుర్కొనేందుకు ఎప్పటికప్పుడు భారత సైన్యంలో అధునాతన ఆయుధాలు సమకూర్చుకుంటోంది. ఇందుకోసం గత 10 ఏళ్లుగా రక్షణ రంగానికి కేంద్ర ప్రభుత్వం అత్యంత ప్రాధాన్యతను ఇస్తోంది. ఈ ఏడాది బడ్జెట్లో కూడా రక్షణ రంగానికి భారీగా నిధులు కేటాయించింది కేంద్ర ప్రభుత్వం. 2024 నుంచి 25 ఆర్థిక సంవత్సరంలో రక్షణ రంగానికి 6,21,940 కోట్లు కేటాయించింది ఎన్డీఏ ప్రభుత్వం. గత బడ్జెట్లో 5,94,000 కోట్లు కేటాయిస్తే ఈసారి ఆ వాటాని మరింతగా పెంచింది. 2023-24 ఆర్థిక సంవత్సరంతో పోల్చుకుంటే ఇప్పుడిచ్చిన డిఫెన్స్ బడ్జెట్ 4.72% ఎక్కువ. ఈ ఏడాది మొత్తం బడ్జెట్లో డిఫెన్స్కి 12.90% నిధులు కేటాయించి రక్షణ రంగానికి తాము ఎంత ప్రాధాన్యత ఇస్తున్నామనే విషయాన్ని స్పష్టం చేసింది మోదీ ప్రభుత్వం. ఆత్మనిర్భర్ భారత్లో భాగంగా విదేశాల నుంచి దిగుమతులు తగ్గించుకుని దేశీయంగా ఆయుధాలు, యుద్ధ సామాగ్రిని తయారు చేసుకోవాలని లక్ష్యంగా పెట్టుకుంది భారత్. అందుకు తగ్గట్టుగానే ప్రతి ఏడాది రక్షణ రంగానికి నిధులు పెంచుతూ వస్తోంది కేంద్ర ప్రభుత్వం. బార్డర్ రోడ్ల డెవలప్మెంట్ కోసం కూడా కేంద్రం ప్రత్యేకంగా 6,500 కోట్లు కేటాయించింది. ఇక తీర ప్రాంతాల రక్షణకు 7,600 కోట్లు ఇచ్చింది. డిఆర్డీఓకు ఇచ్చే నిధులను ఈసారి 23,555 కోట్లకు పెంచింది కేంద్రం. గత 10 ఏళ్లుగా త్రివిధ దళాల పటిష్టత కోసం పెద్ద ఎత్తున చర్యలు తీసుకుంటోంది కేంద్ర ప్రభుత్వం.
ఇప్పటి వరకు మన దేశానికి చైనా, పాక్తోనే శత్రుత్వం ఉంది. ఈ రెండు దేశాలే కాదు, అనుకోకుండా ఇంకేదైనా దేశంతో కూడా భారత్కు శత్రుత్వం ఏర్పడవచ్చు. గొడవ ఏదైనా, సవాళ్లు ఏ రూపంలో వచ్చినా సమర్థవంతంగా ఎదుర్కొనేందుకు సర్వం సిద్ధం చేసుకుంటుంది భారత్. ఆయుధ సమీకరణే లక్ష్యంగా దేశ రక్షణ రంగాన్ని బలోపేతం చేస్తూ వస్తుంది కేంద్రం. అన్నింటికీ ఇతర దేశాలపై ఆధారపడే స్థాయి నుంచి మనము సహకారం అందించే స్థాయికి మన రక్షణ వ్యవస్థ ఎదుగుతోంది. ఒకప్పటితో పోల్చితే భారత రక్షణ రంగం అనేక రెట్లు బలోపేతమైంది. గత కొన్నేళ్లలోనే భారత రక్షణ రంగంలో సమూల మార్పులు చేస్తూ ఎంతో శక్తివంతమైన ఆయుధాలను సమకూర్చుకుంటోంది. ప్రపంచంలోని అగ్రదేశాలకు ఏమాత్రం తీసిపోని విధంగా రక్షణ రంగాన్ని పటిష్టంగా మార్చుకుంటుంది భారత్. భారత రక్షణ రంగంలో అత్యాధునిక ఆయుధాలు, మిసైల్స్, యుద్ధ నౌకలు, డ్రోన్లు సహా ఇతర ఆయుధాలు చాలానే ఉన్నాయి. త్రివిధ దళాలైన navy, ఆర్మీ, ఎయిర్ ఫోర్స్ను ఎప్పటికప్పుడు పటిష్టంగా మార్చుకుంటూ శత్రువు ఏ రూపంలో వచ్చినా ఎదుర్కొని తిరిగి ప్రతిదాడి చేసేలా సిద్ధంగా ఉంటుంది భారత్. శత్రువులపై దాడి చేసేందుకు అత్యాధునిక డ్రోన్లు, విధ్వంసకర ఆయుధాలు, క్షిపణులు వంటివి అనేక ఆయుధాలను సమకూర్చుకుంటూ భారత రక్షణ రంగం శక్తివంతంగా మారుతోంది. దేశీయంగా తయారు చేసిన తేజస్ యుద్ధ విమానాలు, ధనుష్ గన్ వ్యవస్థ, షారంగ్ గన్ సిస్టమ్ చాలా ప్రభావవంతంగా పనిచేస్తాయి. శత్రు బంకర్లను ధ్వంసం చేయడానికి పెట్టింది పేరు K9 వజ్ర యుద్ధ ట్యాంకు. డ్రోన్లు, మిసైల్స్ ను అమెరికా, చైనాతో పోటీపడి మరీ ఎంతో శక్తివంతమైన వాటిని తయారు చేస్తోంది. BrahMos supersonic missile, short range ballistic missiles విషయంలో దూకుడుగా ముందుకెళుతుంది భారత్. మన దేశం కోసం ఆయుధాలు సమకూర్చుకోవడమే కాదు, 85 దేశాలకు ఆర్మీ ఆయుధాలను సమకూర్చుతోంది భారత్.
అత్యాధునిక ఆయుధాలను రక్షణ రంగంలో చేర్చుకుంటూ శక్తివంతంగా మారుతోంది భారత్. శత్రువు ఏ రూపంలో వచ్చినా ఎదుర్కొనేందుకు ఎల్లప్పుడూ సంసిద్ధంగా ఉంటూ భారత్ పేరు చెబితేనే శత్రు దేశాలు వణికిపోయేలా చేస్తోంది.